శుభోదయం మిత్రులందరికీ, జై హింద్, జై భారత్. అది దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరము మహారాష్ట్రలోని నాగపూర్ నగరం. అయితే అప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అయితే దానికి అనేక రకాలటువంటి మహాపురుషులు, మహానాయకులు వాళ్ళ యొక్క యోగదానంతో విదేశీ ముఖలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. అయితే నాగపూర్లోని ఒక స్కూలు, ఆ స్కూల్ పేరు నీల్ సిటీ. నీల్ సిటీ లోపట ఒక అబ్బాయి ఐదవ తరగతి చదువుతున్నాడు. కేవలం ఐదవ తరగతి చదువుతున్నాడు. పసిపిల్లాడు. పసిపిల్లల మనస్తత్వము ఎట్లా ఉంటుందో మనకు తెలుసు. ఆటలు పాటలు ఈ విధమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. అయితే అదే సమయం లోపట బ్రిటిష్ లోపట అంటే బ్రిటిష్ యొక్క రాణి విక్టోరియా యొక్క అరవయవ జయంతి సందర్భంగా ఆమె యొక్క జన్మదినోత్సవాలు జరుపుకుంటున్నారు ప్రపంచమంతటా కూడా. మన దేశంలో కూడా ఆ విక్టోరియా రాణి యొక్క జన్మదినోత్సవాలు జరుగుతున్నాయి. అయితే ఆ నీల్ సిటీలో కూడా ఆ విక్టోరియా యొక్క జన్మదినోత్సవాలు జరుగుతున్నాయి. అప్పుడు అందరికి కూడా పాఠశాలల్లో వేడుకలు జరుగుతున్నాయి ఒక ఆడంబరంగా. అయితే ఐదవ తరగతి లోపట కూడా ఆ పిల్లలందరికీ కూడా మరి జన్మదినోత్సవం అన్నప్పుడు పాఠశాలలో అందరికీ కూడా స్వీట్లు అవన్నీ కూడా పంచుతున్నారు. అయితే ఐదవ తరగతిలో కూడా స్వీట్లు పంచారు తరగతి గదిలో. అందరూ కూడా చిన్నపిల్లలు కాబట్టి స్వీట్ ఇయ్యగానే, లడ్డు ఇయ్యగానే తినేశారు. కానీ ఒక పిల్లవాడు మాత్రము, ఒక బాబు మాత్రము ఆ మిఠాయిని తీసుకొని ఇవ్వగానే, మిఠాయిని చూడగానే, ఆ లడ్డు చేతిలో పెట్టగానే కళ్ళన్నీ ఎర్రగైపోయాయి. మొత్తం ముఖమంతా కూడా ఎర్రమైపోయింది. ఆయనలో ఒక ఆందోళన, ఈ లడ్డు ఏంటి అసలు, ఈ లడ్డు నాకు ఎందుకు ఇచ్చారు అని అనేక రకాలటువంటి ప్రశ్నలు ఆయన మనసు లోపట. కేవలము పది సంవత్సరాల వయసే, ఐదో తరగతి చదువుతున్నాడు. మరి పసిపిల్లవాడు కూడా అంత క్రోధంగా ఆలోచిస్తున్నాడు. వెంటనే కోపంతో ఆ లడ్డూను మురికి కాలువలో అక్కడనే పాడేశాడు. అందరు పిల్లలు చూశారు, కానీ ఏమీ అనలేకపోయారు, చిన్నపిల్లలు కాబట్టి. చాలా కోపంతో ఆ లడ్డూను, మిఠాయిని విసిరి పాడేశాడు. ఈ బ్రిటిష్ వాడి యొక్క లడ్డూను, మిఠాయిని నేను ఎందుకు తినాలి? వాడి యొక్క జయంతిని ఆ విక్టోరియా రాణి మన దేశానికా రాణి మన దేశానికా పరిపాలిస్తున్నది? ఎందుకు పరిపాలిస్తున్నది? మనమెందుకు ఆమె యొక్క జన్మదినోత్సవాలు మనం చేసుకోవాలి అని రకరకాలటువంటి ప్రశ్నల నేపథ్యంలో ఆ పసిపిల్లాడు, మరి ఆటల మనస్తత్వం ఉన్నటువంటి పసిపిల్లాడు ఆ మిఠాయిని తీసి గిరాటు వేశాడు మురికి కాలువ లోపట. చాలా బాధతోటి, కోపంతో ఇంటికి వచ్చేశాడు. ఇంటికి రాగానే వాళ్ళ పెద్దనాన్న చూశాడు. రోజు సంతోషంగా వచ్చేవాడు ఈరోజు ఎందుకు చాలా కోపంతో నచ్చాడని, ఏమిరా నాయన ఎందుకు కోపంగా వచ్చావు ఇట్లా అని ప్రశ్న వేశాడు. వెంటనే కోపంతో వాడు ఎవడో బ్రిటిష్ వాడట, వాళ్ళ రాణి అట, విక్టోరియా రాణి అట, వాళ్ళ యొక్క జయంతిని నా పాఠశాలలో నా దేశంలో ఎందుకు జరుపుకోవాలి? కాబట్టి వాడి యొక్క మిఠాయిని నేను మురికి కాలువలో పాడేశాను అని కోపంతో సమాధానం చెప్పాడు. వాళ్ళ పెద్దనాన్న ఆశ్చర్యపోయాడు. అరే, ఇంత చిన్న వయసు లోపట, కేవలం పది పన్నెండు సంవత్సరాల వయసు లోపట ఇంత గొప్ప ఆలోచన దేశం గురించి అనేటువంటిది చాలా ఆశ్చర్యపోయాడు. ఆ బాబును దగ్గర తీసుకొని అది హత్తుకున్నాడు, చాలా సంతోషపడ్డాడు, కళ్ళలోంచి ఆనంద బాష్పాలు రాల్చాడు. నాయనా, నువ్వు తప్పకుండా దేశానికి ఒక యోగదానం వహిస్తావు, గొప్ప మహాపురుషుడు అవుతావు, ఈ దేశానికి ధర్మానికి సేవ చేస్తావు అని తన మనసులోనే ఆ పసిపిల్లాడికి జోహార్లు అర్పించాడు. మరి ఆ పసిపిల్లాడు ఎవరో కాదు, డాక్టర్ కేశవ బలిరామ్ పంత్ హెడ్గేవార్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క వ్యవస్థాపకుడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో జన్మించి మరి నాగపూర్లో విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని ఒక ఐదు మందితోటి మాత్రమే నిరాడంబరంగా స్థాపించాడు. మరి ఆ ఆర్ఎస్ఎస్ యొక్క ప్రస్థానము మరి ఈ సంవత్సరము విజయదశమికి వంద సంవత్సరాలు అయిన నేపథ్యంలో వారి జీవితంలోని ఒక సంఘటన ఈ సందర్భంగా గుర్తు చేయాలనిపించింది. కాబట్టి గొప్ప దేశభక్తుడు మరి ఆర్ఎస్ఎస్ యొక్క వ్యవస్థాపకుడు కేశవరావు యొక్క జీవితం ఈ దేశానికి మరి ఎంతోమంది ఆ కార్యకర్తలకు, ఎంతోమంది లక్షలాది కోట్లాది దేశ విదేశాల్లో ఉన్నటువంటి స్వయం సేవకులకు అందరికీ కూడా ఆదర్శం అనేటువంటిది గుర్తు చేయడానికి ఈ యొక్క చిన్న వీడియో మీ ముందుంచాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.